అందరికీ నమస్కారం అండి. హెల్దీ హెవెన్ కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items, ఇంకా పంచగవ్య ఐటమ్స్ ఎన్నో ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రోడక్ట్ అయితే నాకు తెలిసి మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఇంకా విని కూడా ఉండరండి. ఇప్పుడు వచ్చే రాఖీ పండక్కి, ఈ ఫెస్టివల్ కి నేను ఏంటి అంటే ఒక డిఫరెంట్ థాట్ తో, తర్వాత గోశాలని డెవలప్ చేసే ప్రాసెస్ తో, ఇవన్నీ గోశాలని కూడా మనం డెవలప్ చేసినట్టు ఉంటుంది, ఇంకా చాలా ముందుకు తీసుకెళ్ళినట్టు ఉంటుందండి. కాబట్టి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఐటమ్ వచ్చేసి పంచగవ్యతో ప్రిపేర్ చేసిన రాఖీలండి. మనకి ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, మీ అన్నలకి మీ మీరు ఏంటి అంటే ఖచ్చితంగా రాఖీ కడతారు. ఆ రాఖీ కట్టేది ఏదో ఇలా పంచగవ్య ఎలిమెంట్స్ తో ప్రిపేర్ అయిన ఈ రాఖీ కట్టారనుకోండి, మనం గోశాలకు చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది. చూడండి, ఇదేదో నార్మల్ రాఖీలా కాకుండా చాలా ఫ్యాన్సీగా ప్రిపేర్ చేశారండి వీళ్ళు కూడా. ఏంటి అంటే చాలా మనకి ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. నార్మల్ రాఖీలు బయట మనం తీసుకుంటే ఎంత ఫ్యాన్సీగా ఉంటాయి, అంత ఫ్యాన్సీగా ప్రిపేర్ చేశారండి. నార్మల్ ప్లాస్టిక్ తో ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, కానీ ఇలా పంచగవ్యతో మనం ప్రిపేర్ చేయడం అనేది చాలా బాగుందండి. ఈ కాన్సెప్ట్ అయితే మీరు చూసారు ఎంత బాగా కనిపిస్తుంది అసలు, మనకు ఫ్యాన్సీ రాఖీ లాగా కనిపిస్తుంది, కానీ ఇదంతా గోమయం అండి. గోమయంతో ఈ బీడ్స్ కూడా గోమయంతో ప్రిపేర్ చేశారండి. చూసారా, మనకి ఎక్కువ ఫ్రెండ్లీ థ్రెడ్ పెట్టేశారు. మనం ఇలా చిన్న చిన్న ఐటమ్స్ ప్రిపేర్ చేసి గోశాలలు అమ్మారనుకోండి, గోశాలలు బాగా డెవలప్ అయిపోతాయండి. చాలా ఫ్యాన్సీగా చాలా లుక్కబుల్ గా ఉన్నాయండి. నాకు తెలిసి మీరు ఎప్పుడు విని ఉండరు, చూసి ఉండరు. నేను కూడా ఈ మధ్యలో వింటున్నానండి. స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచే ఎన్నో ప్రోడక్ట్స్ మనం ప్రిపేర్ చేయొచ్చు, తీసుకోవచ్చు, ఇవన్నీ వింటూ ఉన్నాను. ఈ ప్రోడక్ట్స్ ఈ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ఫెస్టివల్ కి మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ ని యూజ్ చేయండి. మీకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఎక్కడికైనా డెలివరీ చేసేస్తాము. ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఏం లేదండి, మినిమల్ ప్రైస్ ఉంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ చెప్పేస్తాం, మీకు ఎక్కడికి కావాలన్నా డెలివరీ చేసేస్తామండి. మనం ఏంటి అంటే మన గోశాలని డెవలప్ చేసుకోవడానికి గోశాల కోసం ఫండింగ్స్ అడగకుండా ఇలా ఇలా ఇన్నోవేటివ్ ఐటమ్స్ మనం ప్రిపేర్ చేసి దాన్ని సెల్ చేసి ఆ వచ్చే లాభాన్ని మనం గోశాలకి ఇచ్చేసాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. అసలు గోమయం అని ఎక్స్పెక్ట్ చేయమండి, అంత నీట్ ఫినిషింగ్ తో అంత బాగా వచ్చాయండి రాఖీలు. ఈ ఈ బీడ్స్ కూడా చెప్పాను కదా, ఈ బీడ్స్ కూడా దాంతోనే ప్రిపేర్ చేశారు. చాలా బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. మీరు మీ అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ కట్టారంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీన్ని తీసి మనం మళ్ళీ భూమిలో పెట్టేసామనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. కాబట్టి ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్, గోమయం ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటే, గోశాలని డెవలప్ చేయాలనుకుంటే మీరు చిన్న చిన్న ఇన్నోవేటివ్స్ మీరు తీసుకోండి. తీసుకున్నప్పుడే మనం హ్యాపీగా ఏంటి అంటే ఆ గో గోవుల నుంచి వచ్చే వాటితో, ఆ వచ్చే ఇన్కమ్ తో వాటిని మనం పెంచొచ్చండి. మనం ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. ఈ మనీతోనే మనం ముందు ముందు వాళ్ళకి తీసుకెళ్ళొచ్చు. ఈ ఫెస్టివల్ కి మాత్రం నాకు తెలిసి ఇది బెస్ట్ ఐటమ్ అండి. మీ అన్నలకు ఖచ్చితంగా దీంతో రాఖీ కట్టండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా చూడొచ్చండి. గో ఇదేంటి అంటే గోమయంతో ఇంత నీట్ గా ప్రిపేర్ చేయడం అయితే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏవో సెమ్మెల్ అవి ప్రిపేర్ చేస్తుంటారు, అలా కాకుండా ఇదైతే చాలా డీటెయిలింగ్ గా వచ్చిందండి. మీరు డైరెక్ట్ గా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు స్టోర్ విజిట్ చేసి దీన్ని చూసి మీరు పర్చేస్ చేయండి. ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. ఇవన్నీ కావాలనుకుంటే మా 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 ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకు ఎన్నో ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటామండి. ఎవరికి కావాలో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ ని విజిట్ చేయండి. Thank you.